ఏయ్, మీ అందరు తెలుగుదేశాన్ని అండగా ఉన్న రాళ్లతో కొట్టండి జగన్మోహన్ రెడ్డిని. మీరు, నేను ఎన్నుకున్నాను, జగన్మోహన్ రెడ్డిని మసి చేయండి. వాణ్ణి గాజు గ్లాస్ పగలగొట్టి ఆ ముక్కలతో, గాజు ముక్కలతో గుండెలో పొడవండి. నేనున్నా. ఇది మించి అబోవ్ ఆల్ పరాకాష్ట ఏంటంటే పబ్లిక్లో చంద్రబాబు నాయుడు గారు, ఏ జగన్మోహన్ రెడ్డి రేపే నిన్ను చంపుతా, ఏమవుతుంది అంటే, ఏమవుతుంది అంటే ఏం పీకుతావు, ఏం పీకుతావు? ఏమండి, ఇంత పబ్లిక్గా రేపు డైరెక్ట్గా తల నరికేస్తాడు, తల నరికేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారిని. అడిగేటప్పుడు ఒక 10,000 కోట్లు కొట్టేస్తాడు. 10,000 కోట్లు ఏ వ్యవస్థలో అవసరమో కొట్టి పారేస్తాడు. జనం ఏముంది, 10 రోజులు 15 రోజుల్లో మనం మర్చిపోతారు, అయ్యో పాపం అయ్యో పాపం అని.